The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
నడుపుతూ ఈ వేళ పేపర్ అయ్యా బాబు.
టీ తీసురా.
వాహనం నడుపుతూ
అయ్యా, తమరు పెద్ద జ్యోతిష్యులు కదా?
అవును.
జాతకాలే కాదు, చేతి రేఖలు కూడా చూస్తారా?
చేతి రేఖలు ఏమిట్రా, నుదుటి రేఖలు కూడా చెప్పగలను.
అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా?
కరెక్ట్ గా 5 ఏళ్ల తర్వాత వీధి కుక్కలా వంకర మహేష్గా తిరుగుతావురా.
ఆ తర్వాత
అదే అలవాటైపోతుందమ్మా.
ఛీ, పొద్దున్నే వీడియో చూపించాను.
ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల 20న జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు.
జార్జ్ బుషా? అతనెవరు?
జార్జ్ బుష్ అయ్యా, అమెరికా ప్రెసిడెంట్. ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా? సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు.
సచిన్ టెండూల్కరా? వాడెవడు?
ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలీదా? 37 సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేశాడయ్యా. వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్కుడు ఎలా అయ్యావయ్యా? సిగ్గులేదు.
Okay okay okay. Milkha Singh తెలుసా నీకు?
మిల్కా సింగ్ వాడెవడు?
మిల్కా సింగ్ తెలియకుండానే బతుకుతున్నావా?
వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదయ్యా.
వాడు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా.
ఓహో.
ప్రస్తుతం మీ ఆవిడ కీప్ చేస్తుంది వాడే.
సుగుణా, సుగుణా.
వాడి పెళ్ళాన్ని మిల్కా సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చున్న మీకెలా తెలుసు?
నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళాం గురించి చెప్పాడు.
సుందరి, సుందరి.
ఎవడి పెళ్ళాన్ని ఎవడుంచుకున్నాడో చెప్తున్నావు, బానే ఉంది.
ఓకే.
మరి నీ పెళ్ళాం సంగతి ఏంటి?
నా పెళ్ళామా? నా పెళ్ళానికి ఏంట్రా? నిప్పు నిప్పు.
ఆ నిప్పును అర్జునుగాడు చంద్రముఖి సినిమాకి తీసుకెళ్లాడు తెలుసా నీకు?
ఏమిటి Chandramukhi cinema?
Yeah
నా పెళ్ళాన్నా?
అయ్యా నమస్కారం అండి.
నమస్కారం అండి.
అయ్యా, గుడి తలుపులు మూసిన రోజు నుంచి ఈ ఊరికి కరువు వచ్చింది. వర్షాలు లేవు, వ్యవసాయం ఆగిపోయింది. సగం మంది ఈ ఊరి నుంచి వెళ్ళిపోయారు. ప్రతి సంవత్సరం గవల వేసి పస్తి చూస్తూనే ఉన్నాం. గుడి తలుపులు మాత్రం తెరుచుకోవటం లేదు. ఈ సంవత్సరం మీ చేతులతో గవల వేయండి, ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.
జాతకం మనిషికి మాత్రమే కాదు, దేవుడికి ఉంది. గుడి తలుపులు తెరిచే సమయం వచ్చేసింది. ఎల్లుండి పౌర్ణమి సాయంత్రంలోపు ఈ గుడి తలుపులు తప్పకుండా తెరుచుకుంటాయి.
గుడి తలుపులు ఎవరు తెరుస్తారు?
ఏ బిడ్డ వల్ల ఈ గుడి తలుపులు మూసేశారో అతనితోనే ఈ గుడి తలుపులు భగవంతుడు తెరిపిస్తాడు. కానీ ఈ గవ్వ వెల్లకిలా పడకుండా పడి పడనట్టుగా అటూ ఇటూ తిరగడం చూస్తే ఈ గుడిని తెరిచేవాడి ప్రాణం ఊగిసలాడుతోందని తెలుస్తోంది.
భార్య అంటే భర్త కాళ్ళ మీద పడాలన్నది నేను నమ్మను. చదువుకున్న దానివి, ఆ మాత్రం తెలీదా? ఎందుకు ఏడుస్తున్నావు? నాకు మొరటు మనిషి అయిన సత్య ఇష్టం. ఇలా ఏడ్చే సత్య నాకొద్దు.
భయంగా ఉంది అర్జున్. రాబోయే పౌర్ణమి నాటి వరకే మీరు బతుకుంటారని ఆ నీలకంఠ శాస్త్రి చెప్పింది గుర్తొస్తేనే నాకు నిద్ర రావడం లేదు.
<laughs> నీకు చెప్పింది ఒక సాధారణమైన మనిషి, మనల్ని కలిపింది ఆ దేవుడు. నా బంగారు నాతో ఉన్నంతకాలం ఎంతమంది శాస్త్రులు ఎన్ని శాస్త్రాలు చెప్పినా నా ప్రాణం పోదు. నువ్వు ఫోటో ముందో విగ్రహం ముందో నిలబడి నీకేం కావాలో కోరుకుంటావు, కానీ నాకేం కావాలన్నా నేను డైరెక్ట్గా నా దేవుడిని అడిగి తీసుకుంటా.
ఏం మాట్లాడుతున్నావు అర్జున్?
నిజం సత్య, దేవుణ్ణి నా కళ్ళారా నేను చూశా. నమ్మరు, ఎవరు నమ్మరు. మొదటిసారి ఆయన చూసినప్పుడు నేనే నమ్మలేకపోయాను. నాకు తెలియనివి చేతగానివి నా పక్కనే ఉండి నా చేత చేయించి నమ్మించాడు. చావు నా దగ్గరకు వస్తుందని నువ్వు భయపడుతున్నావు, కానీ నా బంగారు నా తోడున్నంత వరకు చావు నా దగ్గరకు రావడానికి భయపడుతుంది.
అర్జున్, నీలో ఏదో ఒక పవరుందని నాకు తెలుసు, కానీ అది దేవుడిచ్చిన శక్తి అని నేను నమ్మలేకపోతున్నాను.
<laughs> నమ్మకం కలిగిస్తాను. నాకు ఏ హాని జరగదని ఆయన చేత చెప్పిస్తాను.
అర్జున్, అర్జున్!
మిత్రమా,
బంగారు, ఏంటి వేషం?
ఇప్పుడు నేను నీ భక్తున్నయ్యా.
భక్తుడువా? అయితే దేవుడు ఎవరు?
నువ్వే.
నేనా? నేను మనిషిని.
మనుషుల్లోనూ దేవుడుంటాడు.
మనుషుల్లో దేవుడా? ఎలాగా?
సరైన సమయంలో మరొకరికి ఎవరైతే హెల్ప్ చేస్తాడో అతనిలోనూ దేవుణ్ణి చూడొచ్చు.
నేనెవరికి సహాయం చేయలేదు, నేనెలా?
నీ దగ్గర సహాయం అడగటానికి ఇప్పుడు నేనొచ్చాను.
సహాయమా? నేనా? నీకా? ఏం మాట్లాడుతున్నావు బంగారు?
చాలా ఏళ్లగా మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తో నువ్వు తెరవాలి.
గుడి తలుపులు నేను తెరవాలా? ఇదేం తమాషా, నువ్వు తెరవలేవా?
నువ్వక్కడ పుట్టడం వల్ల మూతపడ్డ గుడి అది.
నేను గుళ్ళో పుట్టానా?
ఆ రోజు మూతపడ్డ గుడి తలుపులు నీ చేత్తోనే తెరిపించాలని ఇన్నాళ్ళు ఎదురుచూశాను. మిత్రమా, వెళ్ళు, నీ చేతులతోనే ఆ గుడి తలుపులు తెరు.
నా గురించి నేను ఒకటి అడగాలని వచ్చాను. ఇంతలో నువ్వు నన్ను ఇంకోటి చేయమని చెప్తున్నా. ఇంకేం అడుగుతాను?
నువ్వు అడగబోయే ప్రశ్నకు నువ్వు తెరిచే తలుపే సమాధానం చెప్తుంది.
అయితే నేను ఇప్పుడే తలుపు తెరుస్తాను.
ఆగు మిత్రమా, వెళ్లే ముందు ఇంట్లో అందరికీ చెప్పి వెళ్ళు.
కాదు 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 అర్జున్, నిన్ను నీ దేవుడు సహాయం అడగలేదు, నీ ప్రాణం అడుగుతున్నాడు. నువ్వు ఆ గుడి తలుపులు తాగ్గానే తప్పకుండా చచ్చిపోతావు.
గుడి తలుపులు తాగ్గానే నా ప్రాణం పోయేది నిజమైతే నా బంగారు ఎందుకు గుడి తలుపులు తెరవమంటాడు?
అర్జున్, నువ్వు చూసింది దేవుణ్ణి కాదు, దెయ్యాన్ని.
సత్య, నా గురించి ఏమైనా మాట్లాడు, నా దేవుడి గురించి మాట్లాడితే బాగుండదు ఇంకా.
కాదు అర్జున్, నువ్వు చూసింది దెయ్యాన్ని, దెయ్యాన్ని, దెయ్యాన్ని.
సత్య!
అర్జున్! సత్య చెప్పింది నిజమే. ఆ గుడి తలుపులు తెరవడానికి ఇదివరకు ఒకడు ప్రయత్నించి మా కళ్ల ముందే ముక్కలు ముక్కలైపోయాడు. అర్జున్, నువ్వు ఆ ఊళ్ళోకెళ్తే ఊళ్ళో ఉన్న వాళ్ళే నిన్న తలుపులు తెరవడానికి ఒప్పుకోరు.
ఎవరు ఆపినా ఎదిరించినా ఈ రోజు నేను ఇలా గుడి తలుపులు తీస్తానంతే.
నువ్వు ఆ తలుపులు తెరవాలని నిర్ణయం మార్చుకోకపోతే ఇవాళ పౌర్ణమి వెళ్ళాక తెరు.
గుడి తలుపులు ఈ రోజే తెరవమని నా దేవుడు నాకు చెప్పాడు.
వద్దు అర్జున్, నేను చెప్పేది విను.
తప్పుగా అర్థం చేసుకోకండి. నేను ఇక్కడికి వచ్చింది మీ దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి కాదు. నా దేవుడు చెప్పడం వల్లే నేను మీతో చెప్పడానికి వచ్చాను.
అర్జున్,
అర్జున, అక్క చెప్తుంది, అమ్మ చెప్తుంది, నాన్న చెప్తున్నాను, నేను చెప్తున్నాను, వెళ్ళొద్దు అర్జున, వెళ్ళొద్దు.
నాకేం కాదురా.
సత్య, అమ్మా సత్య,
సత్య, సత్య, సత్య.
అరే సాలే, మీరంతా ఒక్కటయ్యారా? ఇప్పుడు చెప్తారా నీ పని?
మిత్రమా, నా మీద నువ్వు పెంచుకున్న భక్తి కన్నా నీ రాతకి శక్తి ఎక్కువ. నేను కూడా ఇప్పుడు ఏమీ చేయలే.